Hi, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను విష్ కేర్లో బాడీ లోషన్స్ చూపించాలనుకుంటున్నాను. విష్ కేర్ బాడీ లోషన్స్ అంటే ఒకటేమో సన్ స్క్రీన్కి సంబంధించింది, బాడీ లోషన్లో సన్ స్క్రీన్, ఒకటేమో A H A plus B H A body lotion అండి. ఈ రెండు విష్ కేర్లో బై వన్ గెట్ వన్ ఆఫర్లో నేను తీసుకున్నా. ఇవి ఈ రెండేమో వాడుతున్నాను. అందులో ఒకటి అయిపోయింది, ఒకటేమో ఇంకొంచెం ఉంది. ఇది బ్లూ కలర్ది ఇంకొంచెం ఉంది, ఈ ఎల్లో కలర్ది కంప్లీట్గా అయిపోతుంది. ఈ రెండు వచ్చేసి మళ్ళీ పెట్టాను buy one get one. Wish care అండి. విష్ కేర్లో సన్ స్క్రీన్ బాడీ లోషన్ ఒకటి, ఏహెచ్ఏ ప్లస్ బిహెచ్ఏ, ఇది ఇవి రెండు. ఇవి అనేటి వాడుతూ ఉంటే మన హ్యాండ్స్ స్మూత్గా, మళ్ళీ మన హ్యాండ్ కలర్ రెడ్ యూజ్గా, అంటే కొంచెం డార్క్నెస్ అనేది తగ్గుతూ వస్తుంది. బాగున్నాయండి ఈ రెండు బాడీ లోషన్స్. ఎక్కువ అనుకోలేను, కాకపోతే ఒకసారి వాడి చూద్దామని చెప్పేసి ఇవి రెండు ఫస్ట్ ఆర్డర్ చేసా బై వన్ గెట్ వన్లో, విష్ కేర్లోనే చేసా. ఈ రెండు వాడి చూసినాక నా స్కిన్ వచ్చేసి ఇప్పుడు వీడియోలో అయితే ఏ ఫిల్టర్స్ ఏమీ లేవు. ఇది చూడండి, ఆల్రెడీ నేను అప్లై చేసుకున్నా మార్నింగ్. చూడండి ఎంత షైనింగ్గా ఉంది, స్మూత్గా ఎంత షైనింగ్గా ఉంది. కలర్ వచ్చేసి నా ఫేస్ టోన్కి దగ్గర అయిందండి. ఫస్ట్ కొంచెం డార్క్ ఉండే నా హ్యాండ్స్, బట్ ఇప్పుడు మాత్రం అలా లేవు, బాగున్నాయి. ఇదేమో నైట్ టైం వాడాలండి. ఇది వచ్చేసి night time, night body lotion same మనం యాజ్ is morning fresh అవ్వగానే ఎట్లా అప్లై చేసుకుంటామో అట్లనే కొంచెం ఫ్రెష్ అయ్యి నైట్ టైం పడుకునే ముందు ఇది ఇది వాడాలి. ఇది వచ్చేసి నైట్ టైం కొంచెం క్వాంటిటీ తీసుకొని మంచిగా మంచిగా హ్యాండ్స్ మొత్తానికి, బాడీ లోషన్ అంటే ఎనీథింగ్ హ్యాండ్స్ మొత్తానికి వాడాలి. నీట్గా అంటే నీట్గా ఎంత క్లియర్ అవుతుంది అంటే స్కిన్ అనేది స్మూత్గా సాఫ్ట్గా, కలర్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుందండి కలర్కి. మీ నేనైతే పక్కా చెప్పగలుగుతా, ఎందుకు వాడేసి ఉన్నా కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. మళ్ళీ ఒకసారి బుక్ చేసుకున్నా అంటే చూడండి, బై వన్ గెట్ వన్లో కాంబో ఆఫర్ ఉందో లేదో తెలీదు. ఒకసారి కాంబో ఆఫర్ కూడా ఉంది నేను పెట్టుకున్నప్పుడు. ఇలా ఫోర్ వచ్చాయి. ఇప్పుడు మాత్రం ఈ టూ, తర్వాత ఈ టూ, ఇవి సీల్ ఓపెన్ చేయలేదు చూడండి. ఈ టూ పెట్టేసా. ఈ టూ అనేది కంప్లీట్ అయిపోయేది. ఎవరైనా వాడచ్చు, అంటే బేబీస్ ఇట్లా ఫీల్ అవుతారు కదా, అదేం లేదు, వాళ్ళకు కూడా వాడచ్చు, మంచిగానే ఉంటుంది. ఫిఫ్టీ పిఏ ప్లస్ ప్లస్ ఇది మాత్రం ఉండాలండి ఖచ్చితంగా, బాడీ లోషన్లో అట్లా ఉండేటట్టు చూసుకోవాలి. ఇదేమో సాలిక్ యాసిడ్ యాసిడ్ అని వన్ పర్సెంట్ అని చెప్పేసి ఇందులో ఉంది. ఇది మనకి స్కిన్ ఇంప్రూవ్మెంట్, రెడ్నెస్ అంటే స్పాట్స్ ఏమన్నా అవి కూడా క్లియర్ చేస్తుంది. ట్యాన్ కూడా చాలా రిమూవ్ అవుతుంది. హ్యాండ్స్ కూడా ఈ విన్ ఈ సీజన్కి, చలికాలం అనే ఈ సీజన్కి ఖచ్చితంగా బాడీ లోషన్ లేకుండా ఏ కాలం అనేది అని కాదు, ఖచ్చితంగా బాడీ లోషన్ అనేది వాడాలి. వాడితేనే స్కిన్ ఒక మాదిరిగా ఉంటుంది. లేకపోతే మీకు తెలియదు ఏముంది చెప్పండి, మీకు తెలిసే ఉంటుంది కదా.
అందుకే చెప్తున్నా. ఈ రెండు బాడీ లోషన్స్ నేను బై వన్ గెట్ వన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. విష్ కేర్ వెబ్సైట్లోనే పెట్టుకున్నా. విష్ కేర్ వెబ్సైట్కి వెళ్తే ఈ రెండు కాంబో ఆఫర్ ఉంటుంది, plus buy one get one. ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ అయితే సేల్ అయితే నడుస్తుంది. నేను ఆ సేల్లోనే ఈ రెండు పెట్టా. చూడండి, ఈ రెండు ఆ సేల్లో పెట్టా. ఇవైతే అంతకుముందు బాగున్నాయండి, ఒకసారి ట్రై చేయండి. S P F fifty P A plus plus ఖచ్చితంగా ఉండాలి కదా బాడీ లోషన్లో, అది ఉంది. అదే సాలిసిక్ యాసిడ్ అనేది ఇది ఇందులో ఉందండి. ఇది బాగున్నది. నైట్ టైం ఇది వాడాలి, డే టైం ఇది. అలా అని ఏం లేదు, ఇది ఒక్కటి వాడినా సరిపోతుంది. సన్ స్క్రీన్కి సంబంధించి అనమాట. ఇది మనం ఎండలో బయటకు వెళ్తాం కదా, సమ్ బాడీ లోషన్లో సన్ స్క్రీన్ అనమాట. సన్ స్క్రీన్ బాడీ లోషన్ ఇది బాగుంది. ఈ రెండు ట్రై చేసిన నేను. ఖచ్చితంగా మీకు కూడా కావాలి అనుకుంటే వెబ్సైట్కి వెళ్ళి ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోరు, లేదా లింక్ అని కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా డైరెక్ట్ లింక్ కామెంట్లో పెడతా. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. స్కిన్ అనేది చాలా మంచిగా ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది, స్కిన్ అనేది వైట్నెస్ పెరుగుతుంటుంది. ఒకసారి కంటిన్యూగా ఒక టూ త్రీ మంత్స్ వాడి చూడండి, మీకే తెలిసిపోతుంది ఈజీగా. నేను చెప్పడం కాదు, నాకు నచ్చి నేను సజెస్ట్ చేస్తున్న ఈ రెండు బాడీ లోషన్స్ బాగున్నాయి. ఇవే కాదు చాలా దొరుకుతాయి, బట్ ఇవి మాత్రం కొంచెం స్కిన్కి సూటబుల్, అన్ని రకాలుగా సూట్ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయడానికి ప్రయత్నించండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వండి నా ఛానల్ని. మంచి లేకపోయినా కామెంట్ చేయండి, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇంకో కొందరికి నా వీడియో వెళ్తుంది. సో బాడీ లోషన్ ట్రై చేయండి. Bye, please watching, thank you watching.